ఈరోజు ధర్మవరం గ్రామానికి వచ్చిన ఆరుపళ్ళ విభాగంలో మరొక జతను చూపిస్తున్నాను మీకు. DCSR బుల్స్ అండి. కంబైన్డ్గా అక్కడ చూడండి, ఆరుపళ్ళ విభాగంలో జేపంగులూరు గిత్త అండి, చిలుకూరు నాగేశ్వరరావు గారి గిత్త నంది. అన్న గిత్త పేరు ఏం పేరన్నా? చెన్నకేశవరెడ్డి. రెండు గిత్తలు ఇవాళ ఆరుపళ్ళ విభాగంలో పోటీలో పాల్గొంటున్నాయండి. మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. మరికొద్దిసేపట్లో హరిహర బాలనాగేంద్ర స్వామివారి దేవస్థానంలో డ్రా తీస్తారు. ఆ డ్రాలో ఈ జతకి ఎన్నో కాడిగా వస్తాయి గెస్ చేసి కామెంట్ చేయండి బ్రదర్. అలానే మరికొద్దిసేపట్లో లైవ్ ఉంటుంది మన ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్కరు లైవ్ చూడవలసిందిగా కోరుచున్నామండి. చెన్నకేశవరెడ్డి నంది, DCSR బుల్స్ చెన్నకేశవరెడ్డి, అలానే జేపంగులూరు గిత్త చిలుకూరు నాగేశ్వరరావు గారి గిత్త నంది అండి. ఈ రెండు గిత్తలు కంబైన్డ్గా పోటీలో పాల్గొంటున్నాయి ఆరుపళ్ళ విభాగంలో. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో హరిహర బాలనాగేంద్ర స్వామివారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా పోటీల్లో ఈ గిత్తలు పోటీలో పాల్గొంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు నా లైవ్ చూడవలసిందిగా కోరుచున్నామండి. చెన్నకేశవరెడ్డి అంట గిత్త, గిత్త మంచి అగ్రెసివ్గా ఉందండి. ఎన్నో కాడిగా వస్తాయి గెస్ చేసి కామెంట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నంది మధ్యలో గిత్త రెండు పళ్ళ విభాగం గిత్త అంటండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు like, share, subscribe. Okay friends, ఇంకో జతతో మీ అన్న మధ్యలో గిత్త రెండు పళ్ళదా? మధ్యలో గిత్త రెండు పళ్ళదండి. వేరే చోట పందెం ఉందంట. ఈ రెండు కంబైన్డ్గా ఈరోజు ధర్మవరం గ్రామంలో పోటీలు నిలుపుతున్నారు. వీడియో చూసే ప్రతి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి my channel friends. DCSR bulls J Panguluru గిత్త కంబైన్డ్గా పోటీలో పాల్గొంటున్నాయి. జేపంగులూరు చిలుకూరు నాగేశ్వరరావు గారి గిత్త నంది, అలానే డిసిఎస్ అన్న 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 రెండు గిత్తలు పోటీలో పాల్గొంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి కొద్దిసేపట్లో లైవ్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి నా ఛానల్లో చూడవలసిందిగా కోరుతున్నామండి. Okay, please like, share, subscribe అండి నా ఛానల్. ధర్మవరంలో పోటీలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు వీక్షించవలసిందిగా కోరుతున్నామండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. పాటలు పెట్టావనుకో.